నమస్తే, నేను మీ వాసా లక్ష్మణ. సిరిసిల్లలో ఏం జరుగుతున్నది ఒకసారి మనం సిరిసిల్ల వైపు వెళ్దాం. ఇట్లారా సిరిసిల్ల సహకార విద్యుత్ సంస్థ చేసే అభివృద్ధి కోసం శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్నట్టు ప్రచారం చేసుకుంటున్న చైర్మన్ తీరుపై వినియోగదారులు మాత్రం విస్మయం వ్యక్తం చేస్తున్న పరిస్థితి నెలకొంది. తమ సొంత ప్రయోజనాల కోసం గౌరవ వేతనాల పేరుతో సహకార చట్టాల పరిధిని అధిగమించి లక్షల్లో వేతనాలు తీసుకుంటున్న చైర్మన్ పనితీరుపై సభ్యులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి నెలకొంది. ఇది ఒకటి అయిపోయింది. ఇక్కడ మనం ఫోన్ చేద్దాం, మనం చిక్కల రామారావు గారు కదా, ఆయనకు ఫోన్ చేద్దాం. ఇంకొకటి ఏంటంటే ఎంత ఇదే కకుర్తి టోల్ ట్యాక్స్ ఎగవేతకు మాస్టర్ ప్లాన్, ఓన్ ప్లేట్ వాహనానికి గౌట్ వెహికల్ స్టిక్కర్. ఇది ktr గారి పరిపాలనకు నిదర్శనం. ఇది ఇక్కడ చిక్కల రామారావు గారికి ఫోన్ చేద్దాం. మనం ఫోన్ చేసే ముందు ఒక మాట స్పష్టంగా చెబుతున్నా. గతంలో చిక్కల రామారావు గారిని చైర్మన్గా వేసేటప్పుడు నేను అక్కడ చాలా మందికి చెప్పిన, స్వయంగా ktr గారికి చెప్పిన, స్వయంగా ktr గారికే చెప్పిన నేను, అరే చైర్మన్గా అక్కడ నేత పరిశ్రమ ఉంది కాబట్టి ఆ నేత పరిశ్రమ మీద అవగాహన వ్యక్తిని పెడితే బాగుంటుంది. చైర్మన్గా పద్మశాలి బిడ్డను చైర్మన్ చేయండి, లేదా బీసీ బిడ్డను చేయండి, కానీ దొరబిడ్డను ఏందని చెప్పి మేము చాలాసార్లు చెప్పినాం. ఇక్కడ చిక్కల రామారావు గారికి ఫస్ట్ ఫోన్ చేద్దాం. చిక్కల రామారావు గారికి ఫస్ట్ ఫోన్ చేసిన తర్వాత మనం
హలో,
అన్నగారు నమస్తే.
నమస్తే.
అన్న వాసా లక్ష్మణ అన్న,
చెప్పే.
అన్న ఏదో వార్తా కథనాలు బాగా వస్తున్నాయి అన్న మీ పైన, చైర్మన్ సారు ఇదే తీరు,
ఏం చేస్తాం?
ఇదే ఇంకా కుర్తి టోల్ గేట్స్ ఎగవేతకు మాస్టర్ ప్లాన్ అంటూ రకరకాల వార్తా కథనాలు వస్తున్నాయి
వస్తాయి, అన్ని వస్తాయి అన్న.
అన్న.
ఏం చేస్తాం మరి వచ్చినప్పుడు? నేను తప్పు చేయలేదు కాబట్టి భయపడతలేదు.
సరే సరే అన్న, మీరు లైవ్లో ఉన్నారన్న?
ట్రోల్ చేస్తారు కదా
అన్న మీరు లైవ్లో ఉన్నారన్న?
అన్న, చెప్పండి.
అదే ఒకసారి మేము వివరణ తీసుకుందామని ఫోన్ చేసిన, ఏంది ఇది దీని మీదని.
ఇక లేదు, ఏముంటుంది అన్న వివరణ దానికి? అన్ని కరెక్ట్ ఉన్నాయి, నో ప్రాబ్లం అన్న.
అంటే గతంలో కూడా మీరు గుర్తే మీకు పద్మశాలి ఓటేస్తేనే గెలిచినామా అనేటువంటి వ్యాఖ్యలు చేసిన సందర్భం మీకు తెలిసే గతంలో ఒక సంవత్సరం 2 సంవత్సరాల క్రితం. దాని విషయాన్ని పురస్కరించుకొని మరి ఏంది అని చెప్పి మీరు లైవ్ పెట్టినా ఒకసారి మీ వివరణ ఇవ్వగలుగుతారా మీరు?
ఏదైనా కరెక్ట్ అన్న, వాళ్ళు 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 రాస్తారు, మనం ఏం చేస్తాం?
అంతే అంటారు, మనం చేసుకుంటూ పోవాలా రాసుకుంటూ పోవాలి అంతే.
మేమేం తప్పు చేయలేదు, ఎక్కడ కూడా తప్పు చేయలేదన్న.
సరే, వాళ్ళు రాసుకుంటూ పోవాలి, మనం చేసుకుంటూ పోవాలి అంతే కదన్న. సరే అన్న.
మనం చేసుకుంటూ పోయేది కాదు, గట్ల అనద్దు.
అన్న అన్న
వాళ్ళు తప్పు రాస్తారు, మనం ఏం చేస్తామన్న?
అంటే పత్రికలు తప్పు రాసినట్టారు మీరు మీద కక్ష కట్టి.
ఎస్.
ఓకే అన్న.
ఇది సెస్ చైర్మన్ చిక్కాల రామారావు గారు. ఇంకా అదృష్టం, నా అదృష్టం ఆయన ఫోనే లిఫ్ట్ చేయడు. అంటే నేనేమంటున్నానంటే ఇప్పుడు ఏమంటున్నారు, పత్రికలే తప్పు రాస్తున్నారు, పత్రిక వాళ్ళు తప్పు కావాలని తప్పు రాస్తున్నారని పత్రికలు తప్పు చేసే ప్రయత్నం చేస్తున్నారు చిక్కాల రామారావు గారు. చిక్కాల రామారావు గారు, మీరు ఫోన్ లిఫ్ట్ చేసినందుకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు. దాదాపుగా మా ఫోన్ లిఫ్ట్ చేసిన సందర్భం తక్కువ తక్కువ. ఇది మిట్లారా ఆలోచించండి ఒకసారి. మరి నా సిరిసిల్ల పాత్రికేయ మిత్రులారా, సెస్ చైర్మన్ చిక్కాల రామారావు గారు ఏమంటున్నారంటే పత్రిక వాళ్ళే తప్పుడు కథనాలు రాస్తున్నారు అనే విధంగా మాట్లాడుతున్నారు. ఏదేమైనా సరే సిరిసిల్ల ఎమ్మెల్యే ktr గారు ఇదంతా కూడా మీ అండదండలతోని చిక్కాల రామారావు గారు చేస్తున్నారు అన్నటువంటి అభియోగం అయితే వస్తున్నది. చూద్దాం, మిత్రులారా ఫాలో అవుతుందండి. ఇంకా మనం ఆయన ఫోన్ లిఫ్ట్ చేయకపోతే మాట్లాడుతుంటిమి, ఫోన్ లిఫ్ట్ చేసినందుకు కొద్దిగా గౌరవించుకోవాలి కదా, మనం కూడా మంచోళ్ళం కాబట్టి. ఏదేమైనా సరే కానీ గతంలో పద్మశాలీలు ఓట్లేస్తేనే మేము గెలిచినామా అనే విధంగా మాట్లాడిండు, అది జగమైన సత్యం. ఒక ఇది మిట్లారా చిక్కా రామారావు గారి పైన వస్తున్న అభియోగం. సిరిసిల్ల సెస్ బోర్డు చైర్మన్ చిక్కాల రామారావు గారిపై వరుస కథనాలు వస్తున్నాయి, ఒకటి కాదు రెండు కాదు. అసలు ఏంది కథ? ఒకసారి ఈ వార్త వచ్చింది, ఇక్కడ ఆంధ్రప్రభలో వచ్చింది. రైస్ మిల్ వ్యాపారికి మొత్తం వార్త చదువుదాం. రామాలయంలో ఒక కప్ప కథ అందరికీ గుర్తూనే ఉంటుంది. అనుకోకుండా రాముడి మూలంగా బాధపడ్డ ఆ కప్ప మౌనంగా ఉంటుంది. అది చూసి చలించిన రాముడు కప్పను ప్రశ్నించినప్పుడు కప్ప ఇలా సమాధానం ఇస్తుంది. ఏదైనా కష్టం వస్తే రాముడికి చెప్పుకునేదాన్ని ఇదే రాముడు మూలంగా కష్టం వస్తే ఎవరికి చెప్పుకోవాలంటూ తీవ్ర ఆవేదనకు లోనవుతుంది కప్ప. అచ్చం ఈ కప్ప కథలాగే రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఓ నాయకుడు వ్యవహారం అదేవిధంగా మారింది. పలుకుబడి ఉన్న నాయకుడు కదా తన సమస్య తీరుస్తాడని అనుకొని వెళ్తే సదరు నాయకుడు సమస్యగా మారిన వైనం ఆలస్యంగా వెలుగు చూసింది. సెస్ చైర్మన్ చిక్కాల రామారావు చిక్కాల లీలలపై ఆంధ్రప్రభ మరో ప్రత్యేక కథనం. నిజంగా చిక్కాల రామారావు గారి గురించి అంటే ప్రతిరోజు వస్తున్నాయండి వార్తలు, ప్రతిరోజు వస్తున్నాయి. నేను ఈరోజు ఇక్కడ ఇట్లా లైవ్లో రావడానికి కారణం కూడా అదే, ఏంది అసలు కథ తెలుసుకుందామని. న్యాయం చేస్తాడని వెళ్తే నిండా ముంచాడు. అతను సెస్ చైర్మన్గానే కాకుండా ఓ రాజకీయ పార్టీకి చెందిన పలుకుబడి ఉన్న నాయకుడిగా చలామణి అవుతుంటాడు. అదే నిజమే అనుకుని నమ్మి వెళ్ళి నిలువునా మునిగిపోయాడు ఓ రైస్ మిల్ వ్యాపారి. 5 లక్షలు పోగొట్టుకోవాల్సి వచ్చింది. ఓకే, ఇదంతా పెద్ద ఉంది కదా. ఇక్కడ ఏమంటున్నారంటే 5 లక్షల రూపాయలు ఇచ్చిన కదా నా డబ్బులు నాకు కావాలని చెప్పి పాపం బాధితుడు మన చిక్కాల రామారావు గారి దగ్గరికి వెళ్ళిండట. వెళ్తే ఏం చెప్పాడంటే ఇక్కడ హెడ్లైన్స్ ఏముందంటే ఎస్పీకి ఇచ్చానంటూ బెదిరింపులు, ఎస్పీకి ఇచ్చానంటూ బెదిరింపు అంటే ఇక నేను పోలీసులోకి ఇచ్చానంటే బాధితులు భయపడి పక్క కూతాడని అనుకున్నాడేమో బహుశా. నేనేమంటున్నా చిక్కాల రామారావు గారు, మీరు తప్పు చేసినా ఒప్పు చేసినా అనేది కాలం నిర్ణయిస్తుంది. కానీ మీరు ఏంటంటే ఇప్పుడు అతను 5 లక్షలు మీకు ఇచ్చిండండి, రామారావు గారు 5 లక్షలు మీకు ఇచ్చిండు, మీరు ఏదో ఒక సమాధానం చెప్పాలి. ఇప్పుడు ఏం చెప్పిండు, ఎస్పీకి ఇచ్చానంటూ బెదిరింపులు, అంటే ఇక ఎస్పీకి ఇచ్చినా అంటే భయపడి బాధితులు పక్కకి వెళ్ళిపోతాడు అనేటువంటి ఒక తీరు చిక్కల రామారావు గారు కనిపిస్తుంది. ఇక్కడ ఇంకొక విషయం మాట్లాడాలి. గతంలో కూడా మనము ఈ చిక్కల రామారావు గారి పైన వరుస కథనాలు వస్తున్నప్పుడు ఒక లైవ్ పెట్టినాం. లైవ్ పెట్టి లైవ్లో మనం చిక్కల రామారావు గారికి ఫోన్ చేసినాం. ఫోన్ చేసినప్పుడు అప్పుడేం చేసిండు, ఇప్పుడు ఎవరు ఇరికిస్తున్నాడు, ఎస్పీని ఇరికిస్తున్నాడు. ఇప్పుడు తప్పు నాది కాదు, ఎస్పీకి ఇచ్చిన డబ్బులు అంటే ఇరికిస్తున్నాడు, అందరికి పంచాలంటే బుకాయింపు. సిరిసిల్లలో చర్చనీయాంశంగా మారిన చిక్కాల వ్యవహారం. గతంలో వరుస కథనాలు వస్తున్నప్పుడు నేను వెంటనే లైవ్లో ఫోన్ చేసిన చిక్కల రామారావు గారికి, మనకు మంచి సోపతే ఫోన్ చేసినప్పుడు అప్పుడు ఏమన్నాడంటే, నేను తప్పు చేయలేదు, అంతా మీడియా వాళ్ళే చేస్తున్నారు, ఏదో సినిమాలో బొమ్మరిల్లు సినిమాలో ఏదో సినిమాలో హీరో అంటాడు కదా, అంతా మీరే చేశారు, అంతా మీరే చేశారు అనే విధంగా అప్పుడు ఏం చెప్పిండు, నేను నిజాయితీకి నిలువడద్దాం, నేను మీడియా వాళ్ళే కావాలని నా పైన తప్పుడు కథనాలు రాస్తున్నారని మీడియా పైన ఎలిగేషన్ పెట్టిండు. ఒకసారి ఆ వీడియో కూడా మనం విందాం.
ఇంటి అద్దెకు 50,000 అంతా కలిపితే లక్ష
నో ప్రాబ్లం అన్న.
మన లైవ్లో ఫోన్
టోల్ గేట్స్ ఎగవేత పరిపాలనకు నిదర్శనం ఇది.
మన చిక్కల రామారావు గారు
ఇక్కడ చిక్కల రామారావు గారికి ఫోన్ చేద్దాం మనం.
ఒకసారి ఏమన్నాడు అయినండి.
హలో
అన్నగారు నమస్తే.
నమస్తే.
అన్న వాసాలక్ష్మ అన్న.
చెప్పే.
అన్న ఇది వార్త కథలు బాగా వస్తున్నాయి అన్న మీ పైన, చైర్మన్ సార్ ఇదే తీరు,
ఏం చేస్తాం?
ఇదే కక్కుర్తి టోల్ గేట్స్ ఎగవేతకు మాస్టర్ ప్లాన్ అంటూ రకరకాల వార్త కథనాలు వస్తున్నాయి
వస్తాయి, అన్ని వస్తాయి అన్న.
అన్న.
ఏం చేస్తాం మరి ఇక వచ్చినప్పుడు? నేను తప్పు చేయలేదు కాబట్టి భయపడతలేదు.
సరే సరే అన్న, మీరు లైవ్లో ఉన్నారన్న.
ఫోన్ చేస్తారు కదా
అన్న మీరు లైవ్లో ఉన్నారన్న.
మనం ఏం చేస్తాం?
అంతే అంటారు, మనం చేసుకుంటూ పోవాలా రాసుకుంటూ పోవాలి అంతే.
మేమేం తప్పు చేయలేదు, ఎక్కడ కూడా తప్పు చేయలేదన్న.
సరే, వాళ్ళు రాసుకుంటూ పోవాలా మనం చేసుకుంటూ పోవాలి అంతే కదన్న. సరే అన్న.
మనం
అక్కడ అప్పుడు మనం ఆ మధ్యలో పెట్టిన లైవ్లో ఏమంటారంటే, నేనేం తప్పు చేయలేదు, మీడియా వాళ్ళకి కావాలని తప్పుడు కథనాలు రాస్తున్నాను, మీడియా మీద ఒక ఎలిగేషన్ పెట్టిండు. ఏం చేస్తారు మీడియా వాళ్ళు, ఇక రోజు అరుచుకుంటున్నారు చిక్కల రామారావుని. ఇక్కడ కొన్ని వీడియోలు వస్తున్నాయి మిత్రులు 2 రోజుల నుంచి వెళ్ళి, పార్ట్ 1 పార్ట్ 2 అని. ఇదేదో పార్ట్ 1 అటు, ఇది ఫస్ట్ డౌన్లోడ్ చేసేది మనం.
నాగంపేట గ్రామంలో అక్రమంగా బాదిన పోల్లు ఇవన్నీ అక్రమంగా బాదుకుంటూ ఇక్కడ నుంచి సతీష్ చంద్ర గారు మరియు వాళ్ళ యాజమాన్యం ఎవరంటే మన మాకిక డైరెక్టర్ అని గెలిపించుకున్న నారాయణరావు గారు మరియు పోతే చిక్కాల రామారావు గారు, వీళ్ళ దౌర్జన్యానికి అంతు అదుపు లేకుండా పోతుంది.
నారాయణరావు ఈ కొత్త పర్సన్,
ఇలా రైస్ మిల్ నుంచి ఎన్ని పైసలు తిని ఇలా మా ఊరు నుంచి కరెంటు తీసుకొని పోతుర్రో మాకు అర్థం కావడం లేదు.
ఇంకొకటి
నాగంపేటలో వేసిన పోల్ వెంటనే.
సరే, ఇవన్నీ ఇక్కడ ఏంటంటే ఇప్పుడు చిక్కాల రామారావు గారు ఇంతకుముందు ఏదో పేరు నచ్చి నారాయణరావు, చిక్కల రామారావు, కేటీ రావు, ఇంకొక రావు ఉంటాడబ్బా. ఈ బీఆర్ఎస్ పార్టీ ఓడిపోగానే మాయమైపోయిన మరి ఉన్నాడా దగ్గర పెడతాడు. ఇంకొక రావు ఉంటాడు, ktr గారి మేనబావ. ktr గారు మంత్రిగా ఉన్నప్పుడు అనాధికారికంగా మంత్రిగా చలామణి అయిండు. ఆయన ఏం పేరు అబ్బా అతని పేరు? ktr గారి మేనబావ చీటీ రావో ఏదో పేరు ఉంటుంది. అంటే నేనేమంటున్నా అంటే ఇదంతా కూడా ఈ బ్యాచ్ అంతా కూడా ఇంతకుముందు ఏం చెప్పారు, నారాయణరావు అట, చిక్కలరావు, చిక్కల రామారావు, కేటీ రామారావు, అంటే ఈ బ్యాచ్ అంతా కలిసి శిశిల మీద పడి ఏం చేస్తున్నారా? ఇక్కడ నేనేమంటున్నా అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది కదా, అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది కదా, కాంగ్రెస్ పార్టీ ఏం చేయాలనే ఇలాంటి వరుస కథనాలు వస్తున్నప్పుడు ఈ విషయాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి అసమ్మతి పెట్టి చీర దించేసేయాలి, అవునా కదా? ఎందుకు ఈ ఎందుకు అత ఎందుకు ఆర్కణ ఎందుకు? ఇక్కడ ఏంటంటే నేను ఎందుకు ఇట్లా వస్తున్నానంటే ఇక్కడ ఎంత రైస్ మిల్ వ్యాపారికి 5 లక్షల టోకరా వేసిన నాయకుడు, ఇక్కడ రైస్ మిల్ వ్యాపారికి 5 లక్షల టోకరా వేసిన నాయకుడు అన్నప్పుడు ఇక్కడ గతంలో ఒక మన లైవ్ పెట్టినప్పుడు అప్పుడు కూడా ఒక వార్త వచ్చింది, టోల్ గేట్ ఎగవేతకు ఓన్ వెహికల్ అంటే సొంత వాహనానికి గౌట్ వెహికల్ అని రాసుకున్నాడట టోల్ గేట్ ఎగవేతకు. చలో ఏదేమైనా సరే కానీ ఇక్కడ ఏమంటున్నానంటే ఇప్పుడు చిక్కల రామారావు గారి పైన ఇన్ని ఎలిగేషన్స్, ఇన్ని వార్తా కథనాలు వస్తున్నప్పుడు, ఆయన తప్పుడు వ్యక్తి అని వార్తా కథనాలు వస్తున్నప్పుడు అసమ్మతి పెట్టండి, రిజైన్ చేయించండి, బై ఎలక్షన్ తీసుకురండి, వ్యవస్థను సర్దుబాటులో పెట్టండి. ఎందుకంటే అక్కడ నేత పరిశ్రమ ఉన్నదండి. ఇలాంటి వాళ్ళ వల్ల అక్కడ నేత కార్మికులు ఇబ్బంది పడతారు, నేత పరిశ్రమ చిన్న భిన్నమైతుంది. చిక్కల రామారావు గారు గతంలో మీరు ఏం చెప్పారు? మీడియా వాళ్ళే తప్పు రాస్తున్నారన్నారు. ఇప్పుడేమో ఎస్పీకి ఇచ్చినట్టు పోలీసు. ఇదేనా మీ పని? మీ పని మీ ఈ కేటీ రావు, చిక్కల రావు, ఇంకో నారాయణ మిత్రారా, ఈ నారాయణరావు అంటే ఎవరో నాకు అతను తెలియదు పూర్తిగా. అతని గురించి నాకు కొద్దిగా నా నెంబర్ 7675333192 కొద్దిగా నాకు తెలియజేయండి, ఒకసారి మాట్లాడుకుందాం, ఇలా కథ అంతా మాట్లాడుకుందాం. ఈ బ్యాచ్ అంతా కలిసి ఈ బ్యాచ్ మొత్తం సిరిసిల్ల మీద ఎగబడి ఒక అది ఇప్పటికైనా ఏం చిక్కల రామారావు గారు ఇక్కడ ఏందయ్యా ఈ వార్తా కథనాలు, చి చి చి. సరే ఏదేమైనా సరే నేను ఒకటే చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నది. మరి ఇలాంటి వాళ్ళను ఉంచి వీళ్ళ అక్రమాలు భరించుకుంటూ ఇట్లే బయటేసుకుంటూ పోతారా? అసమ్మతి పెట్టండి, బై ఎలక్షన్ తీసుకురండి, సజావుగా వేయండి చెస్ బోర్డు వ్యవస్థను. అక్కడ నేత పరిశ్రమ ఉన్నది.
అదే కాకుండా నేను ఏం చెప్తున్నా, గతంలో చిక్కల రామారావు నువ్వు చెస్ బోర్డు చైర్మన్ చేసినప్పుడు నేను అక్కడ ఏం చెప్పినా అంటే, అక్కడ నేత పరిశ్రమ ఉన్నదయ్యా, ఆ నేత పరిశ్రమ ఉంది కాబట్టి అక్కడ నేత సామాజిక వర్గం చెందిన నాయకుడు చెస్ బోర్డు చైర్మన్ చేయమంటే ఆ కేటీ రావు ఏం చేసిండు, ఈయన సుట్టపొండు తీసుకొచ్చి పెట్టిండు. గట్టున్నది కేటీ రావు, చిక్కలరావు, ఆ రావు, ఈ రావు, సిరిసిల్ల మీద ఎగబడి దోసుకునే రావు. అంత కథ అయిపోతుంది. చలో మిత్రులారా, ఓకే, ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మీరు కూడా మీ అభిప్రాయం తెలియజేయండి. నేను ఏదో చిక్కల రామారావు గారి పైన కోపంతో రాలేదు, ఎందుకంటే ఈ వీడియోలు వస్తున్నాయి కథ 1 2 3 4 5.